పేదలకు ఇళ్ల స్థలాలు జడ్రాగంపేట నీలాద్రిపేట ప్రజలకు ఇళ్ల స్థలాలు స్థలాలుగా ఇవ్వాలి. సీలింగ్ భూముల ఇళ్ల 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 స్థలాలుగా.
బిల్డింగ్ కడతాడు, ఎలా కడతాడు?
ఆల్రెడీ కడుతున్నారండి బిల్డింగ్.
ఏ పర్మిషన్ కడతారు చెప్పండి.
మేము వెళ్ళడానికి వస్తే ఇవన్నీ అడ్డు వస్తాయండి. అదే మరి ప్రైవేట్ వ్యక్తి ఎలాగ అంటే బిల్డింగ్ కడతాడు సీలింగ్ లో?
ఆల్రెడీ ఆ బిల్డింగ్ స్టార్ట్ చేశారు.
చెప్తున్నానండి. ఓకే, thank you. ఆ మాట అన్నారు, బాగుంది.
గతంలో కొన్నాం, 5 ఎకరాల పైన కొన్నాం. అది మనకి ఏదైనా రోడ్డు వేస్తే ఉపయోగమా, లేదు అంటే కలవట్టు కంటే
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్రాగంపేట గ్రామంలో 204 సర్వే నెంబర్లో దాదాపు లేదంటే 10 ఎకరాల పైన సీలింగ్ భూమి ఉంది. ఆ భూమిని రాజకీయ నాయకులు కబ్జా చేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు. ఆ భూమి కోట్లాది రూపాయలు వాల్యుబుల్. ఎందుకంటే ఇవాళ రాగంపేట ఆ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు జడ్రాగంపేట వాళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళు ఇళ్ల స్థలం లేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కంపల్సరీ కూడా అక్కడ సీలింగ్ ఉంది. సీలింగ్ ఉందనే విషయం ప్రభుత్వానికి తెలుసు. ఆ సీలింగ్ భూము ఆ గ్రామాలు ఏవైతే గ్రామాలు రాగంపేట గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలకు ఇవ్వాల్సినటువంటి భూములు అసలు ల్యాండ్ సీలింగ్ చట్టానికి అర్థమేంటి? అది 1973లో ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చింది. ఆ ల్యాండ్ సీలింగ్ చట్టంలో ఈ గండేపల్లి మండలంలో 3000 ఎకరాలు ఉన్నాయి. 5 నుంచి 3000 ఎకరాలు ఉన్నాయి. ఈ 3000 ఎకరాలు కూడా వచ్చిన ఎంఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డబ్బులకి కక్కుర్తుపడి ఎంగిలి మెతుకులు తిని, భూస్వాములు ఎంగిలి మెతుకులు తిని ఈ రికార్డులు మార్చేస్తున్నారు. ఈ వందలాది ఎక్కడ కూడా గండేపల్లి మండలం పేరు చెబితే ఓ 100 మందికి ఏ గ్రామంలో కూడా సీలింగ్ భూమి ఇవ్వలేదు. మరి సీలింగ్ భూములు ఈ వందలాది గండేపల్లి మండలంలోన ఈ ఏలాది ఎకరాలన్నీ ఎవరు పరం అవుతున్నాయి? రాజకీయ నాయకుల అండదండలతో ఈ ఎంఆర్ఓలు ఎంగిలి మెతుకులకి అలవాటు అయిపోయి ఇవన్నీ పేర్లు మారుస్తున్నారు. ఆ పక్క సర్వే నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఒక్క దళితుడికి ఎకరం భూమి ఇచ్చినటువంటి దరఖాస్తులో ఈ గండేపల్లి మండలంలో మరి బీసీలు ఉన్నారు, అలాగే మైనార్టీలు ఉన్నారు, వెనకబడిన వర్గాలు ఉన్నారు. మరి వాళ్ళు పైకి రావాలంటే ప్రభుత్వం ప్రకటించిన సీలింగ్ భూములే వీళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు అంటే ఏమనుకోవాలి? అందుకే మేమేమంటామంటే గండేపల్లి మండలంలో ఉన్న సీలింగ్ భూములన్నీ కూడా ఏ అయితే రికార్డులు మార్చారో ఆ రికార్డులన్నీ మళ్ళా ప్రభుత్వం ఒక మంచి కమిషన్ వేసి, ఒక హైకోర్టు న్యాయమూర్తితో ఒక కమిషన్ వేసి విచారించి సీలింగ్ భూములన్నీ మండలంలో ఉన్న సీలింగ్ భూములన్నీ కూడా ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాల దళితులకి, బీసీలకి, పేదలకి, నిరుపేదలకి, ఏమీ లేని వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఏదైతే ఇప్పుడు మేము జడ్రాగంపేట నీలాద్రిరావుపేట సీలింగ్ భూమి ఏదైతే ఉందో దాని మీద ప్రభుత్వం దిగివచ్చినా ఒకటే. ఈ ధర్నా కార్యక్రమం అయిపోయిన తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా ఈ విషయం తెలియజేస్తాం. అనంతరం అందులో పాకలు వేసుకుంటాం. ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.